నమస్కారం, AV NEWS కి స్వాగతం. తమ ప్లాట్లను కబ్జా చేసి స్వతంత్ర సమరయోధులకు చెందిన భూమికి ఎన్ఓసి తెప్పించి అట్టి భూమిని రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అమ్మేసి కోట్ల రూపాయలు గడించి భూబకాసురుడు భువనగిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి బూర నర్సయ్యపై ఆగ్రహం వ్యక్తం చేసిన భూబాధితులు ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ట రెవెన్యూ పరిధిలోని పసుమాములు గ్రామంలో సర్వే నంబర్ నూట ఆరు బై రెండులో వీరమోచినేని నారాయణరావుకి ప్రభుత్వం స్వతంత్ర సమరయోధుల కింద ఏడు ఎకరాలు కేటాయించగా అట్టి భూమిపై కన్నుపడ్డ బీజేపీ ఎంపీ అభ్యర్థి బూర నర్సయ్య స్థానిక ఎంఆర్ఓ అట్టి భూమిని అమ్మడం కోసం ఎన్ఓసి కావాలని అడిగితే ఎన్ఓసి ఇవ్వడం కుదరదని అప్పటి ఎంఆర్ఓ వెంకటరెడ్డి జీవో ఇచ్చి తేల్చి చెప్పడం జరిగింది.
ఇది నూట ఆరు బై రెండు సర్వే నెంబర్ వాళ్ళది, బూర నర్సయ్యకి సంబంధించిన వాళ్ళది. ఎనభై ఏడు ఎనభై ఎనిమిది సర్వే నెంబర్ మాది. మేము ఎనభై ఏడు ఎనభై ఎనిమిది సర్వే నెంబర్ మేము ప్లాట్లు చేసి రెండు వేల ఏడులో అమ్మినాం అందరికీ. దాని తర్వాత ఏమైందంటే రెండు వేల పదిహేడులో సర్ రెండు వేల పదిహేడులో మాకు ఫ్రీడమ్ ఫైటర్ ల్యాండ్ మేము కొన్నామని చెప్పి నారాయణరావు నారాయణరావు విద్యాసాగర్ అనే వాళ్ళు వచ్చారు మా దగ్గర. వస్తే సరే అప్పుడు అది గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి మాది పట్ట ల్యాండు అని సర్వే మా బార్డర్ ఇష్యూ జరిగింది. మాకు వాళ్ళకు ఒకటి జరిగితే కోర్టుకు పోయినాం, వాళ్ళు కోర్టుకు పోయారు, మేము కోర్టుకు పోయినాం. కోర్టు నుంచి అడ్వకేట్ కమిషన్ ఏర్పాటైంది. అడ్వకేట్ కమిషన్ ఏర్పాటయ్యి కోర్టు స్టేలు ఉన్నాయి, ప్లాట్లు పోయారు, మేము పోయినాము, వాళ్ళు పోయారు. కోర్టు నుంచి అడ్వకేట్ కమిషన్ ఏర్పాటైంది రెండు వేల పద్దెనిమిదిలో. పద్దెనిమిది అయ్యి ఇరవై ఇరవై రెండు దాకా మాకు నడుస్తూనే ఉంది వాళ్ళకి మాకు ఏది సర్వే ఇది నడుస్తుంటే రెండు వేల ఇరవై రెండులో బూర నర్సయ్య గౌడ్ వచ్చి కొన్నాడు వాళ్ళ దగ్గర. అప్పటికి వాళ్ళకి ఎన్ఓసి లేదు. ఎన్ఓసి లేకుంటే ఏం చేసినాం, అప్పుడు కొన్నప్పుడు మేము ఏం చేసినాం, ఎంఆర్ఓకు ఆర్డీఓ కలెక్టర్కు కంప్లైంట్ చేసాం, ఎన్ఓసి ఇవ్వదు దీన్ని కోర్టు కేసులు అని చెప్పి. అప్పుడు ఎంఆర్ఓ రిజెక్ట్ చేసిండు, కలెక్టర్ కూడా అప్పుడు మేము ఇచ్చినాం ఎండార్స్ ఉన్నాయని. అప్పుడు అధికార పార్టీలో ఉండే కాబట్టి నర్సయ్య గౌడ్ దాన్ని అధికార పార్టీలో మేనే మేనేజ్ చేసి అప్పుడు ఎన్ఓసి తీసుకున్నాం కలెక్టర్. తీసుకున్న తర్వాత మేము హెచ్ఎండిఏ కంప్లైంట్ చేసినాం. హెచ్ఎండిఏ కంప్లైంట్ చేసి ఇది లేఅవుట్ ఇవ్వద్దు, కోర్టు కేసులలో ఉంది, బార్డర్ డిస్ట్రిబ్యూట్లో ఉందని చెప్పి ఇస్తే అప్పుడు కూడా హెచ్ఎండిఏలో కూడా మేనేజ్ చేసి అప్పుడు అక్కడ అక్కడ లేఅవుట్ తెచ్చాం. తెచ్చిన తర్వాత ఇక్కడ మేము ప్లాట్లో మేము కలిసి ఒక ఒకటి ధర్నా చేసినాం. ఓన్ లెక్క పెడతలేడు, కోర్టు ఆర్డర్ లెక్క పెడతలేడు, మమ్మలను ప్లాట్లలో లెక్క పెడతలేడు, భూమి సర్వే కానిస్తలేడు, ఇది అన్ని మొండివాదన చేస్తున్నా అని చెప్పి మేము అందరం ధర్నా చేస్తే అప్పుడు వాళ్ళ అల్లుని తోలిచ్చి శ్రీనివాస్ గౌడ్ అని ఒక అల్లుని తోలిచ్చి అందరు పంకట జరిగిందో జరిగింది, మాకు ఓ పన్నెండు ప్లాట్లు ప్లాట్లలోకి ఇస్తా అని చెప్పి మా దాంట్లో కొద్దిగా కలిసింది కాబట్టి మేము ఇస్తామని చెప్పి ఒక కాగితం రాసిచ్చిండు మాకు. అందరం ముంగట రాసిచ్చిండు. రాసిచ్చిన రెండు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు దొరుకుతలేడు. ఆ ప్లాట్లు కూడా పోతే కూడా వాళ్ళని కూడా రాణిస్తలేడు, వాళ్ళని దగ్గర రాణిస్తలేడు అంటే వెళ్ళగొడుతున్నాడు.
మేము కూడా అదే అన్నాం, ఏదున్నా న్యాయం చేయరు, పెద్ద మనిషి ఉన్నావు కాబట్టి మేము న్యాయం చేయాలి ప్లాట్లలో అంటే వాళ్ళకి దొరుకుతలేడు, వాళ్ళకి ఇస్తలేడు. అదే ఇష్యూ ఇప్పుడు మేము మీ అందరికి కూడా మేము తెలియజేస్తున్నాం. అప్పుడు ఉన్న వ్యవస్థలను మేనేజ్ చేసి కోర్టు కేసులో ఉన్న దాన్ని కూడా తీసుకొచ్చి లేఅవుట్ చేసి అక్రమంగా వాళ్ళ దాని కోర్టు కేసులు నేను చూసుకుంటానని చెప్పి వాళ్ళ దగ్గర కొన్నాడు. యాభై లక్షలకు అరవై లక్షలకు కొని ఇవాళ శ్రీమాత రియల్ ఎస్టేట్ వాళ్ళకి అమ్మి కోర్టు కేసులో ఉన్న కోర్టును లెక్క పెట్టాడు, నువ్వు ఆర్డర్లను లెక్క పెట్టాడు, ఏది లెక్క పెట్టకుండా కూడా చేసి అమ్ముతుండు. కాబట్టి ఇది ప్రభుత్వం దృష్టి కూడా తీసుకుపోయి హెచ్ఎండి లేఅవుట్ను కూడా కోర్టు కేసులో అది క్యాన్సిల్ చేయాలి. మళ్ళీ ఇది హెచ్ ఎన్ఓసి కూడా క్యాన్సిల్ చేయాలి. దీని మీద సమగ్రమైన విచారణ జరిపించాలని చెప్పి ప్లాట్ల తరఫున మేము కూడా కోరుతున్నాం.
వస్తున్నాయి గంట.
చెప్పనా?
హలో హలో గతంలో మేము రెండు వేల ఎనిమిదిలో ఈ పాసమాలో అరవై ఎనభై ఏడు ఎనభై ఎనిమిది సర్వే నెంబర్లో మేము అందరం మా అన్నగారు, మా సడ్డకుడు, అంటే మా ఫ్రెండ్స్ అందరం కలిసి పది పది ప్లాట్లు తీసుకున్నాం. భాస్కర్ గౌడ్ గారు చేశారు ఈ వెంచర్ ఎనభై ఏడు ఎనభై ఎనిమిది సర్వే నెంబర్. మేము రెండు వేల ఎనిమిదిలో డాక్యుమెంట్ చేసుకున్నాం. మేము అన్ని కడిలు రాసుకొని మేము మేము గతంలో మేము చండూరులో ఉంటాము, నల్గొండలో ఉంటాం అన్నట్టు ఎవరింట్లో వాళ్ళు ఉన్నాము. రెండు వేల పంతొమ్మిదిలో మాకు ఈ బుర్రనర్సే గౌడ్ వాళ్ళు అడ్వకేట్ ద్వారా నోటీసు పంపించేసి మా ప్లాట్లు మొత్తం డిస్మెంటల్ చేసేసి మా కేసు మాకు కేసు పంపించారు. కేసు పంపించినాక మళ్ళీ మేమేం చేసామంటే మేము కోర్టు కోర్టు ద్వారా మేము హైదరాబాద్ కోర్టులో మేము రిట్ వేసాము. రిట్ వేస్తే ఆపాంగు చెప్పారు. దౌర్జన్యంగా వాళ్ళు మొత్తం కబ్జా చేసుకొని అప్పుడు గతంలో బుర్రనర్సే గౌడ్ వాళ్ళు టీఆర్ఎస్ లో ఉన్నారు కాబట్టి అధికార అధికారం ఉంది కాబట్టి సిఐలు అందరూ మేనేజ్ చేసేసి దాన్ని యాక్చువల్గా ఏడు ఎకరాలు దాని పక్కన నూట అరవై రెండు అది యాక్చువల్గా అది ఫ్రీడమ్ ఫైటర్ ల్యాండ్. యాక్చువల్గా ఎన్ఓసి లేకుండా తీసుకున్నారు. తీసుకునే ముందు దాన్ని అధికారులతో సృష్టించుకొని ఎంఆర్ఓ ఎంఆర్ఓ వాళ్ళతో చేసుకొని వాళ్ళు నూట ఆరు సర్వే నెంబర్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఏడు ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళు సర్వే చేసుకుంటే మా దాంట్లోకి వచ్చినాయి. మా పది ప్లాట్లు మా మొత్తం ఇరవై నాలుగు ప్లాట్లు మా కబ్జా చేశారు. మేము గతంలో కూడా చెప్పాము. మేము ఇదే పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై రెండు ఇదే చెట్టు కింద వాళ్ళు బుర్రనర్సే గడ వాళ్ళ అల్లుడు శ్రీనివాస్ గౌడ్ వచ్చాడు. మాకు పది ప్లాట్లు ఇస్తాను ఒప్పుకున్నాడు. ఇస్తాను ఒప్పుకున్నాక ఒక రెండు నెలలు సార్ తిప్పించుకున్నాడు. తిప్పించుకున్నాక మళ్ళీ తర్వాత నేను వేరే వాళ్ళకి అమ్మేసాం, మీరు నా దగ్గర రావద్దని అసలు మేము సార్ వాళ్ళ హాస్పిటల్ పోతే కూడా మళ్ళీ నిలబడే మాట్లాడించిండు. అసలు కూర్చోమల్లే ఏం మాట్లాడు వెళ్ళిపోతున్నా ఆయన. ఇప్పుడు అధికార అధికారం ఉంది కాబట్టి అట్లా చేసింది సార్. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ సారు ఇప్పుడు ఏమంటున్నావు గురునాథ గారు, నేను నేను ప్రజల మనిషి ప్రజలు చేశాను. ఇదే కదా సార్ మా ప్లాట్లకు మాకు ఇవ్వమంటే ఇస్తలేదు మాకు. మేము అట్లా కూడా చెప్పినా సార్, మాకు పది ప్లాట్లకు మాకు మీరు ఇవ్వండి సార్, రెండు రోజులు కదా ఇచ్చిన కానీ ఒప్పుకున్నాం మేము. అట్లా కూడా మేము కోర్టు కోర్టు నుంచి కూడా కేసు వేసాం, హైకోర్టు నుంచి చేసాం, హైదరాబాద్ నుంచి చేసాం. లక్ష లక్షలు ఖర్చు పెట్టాం ఇప్పటికి. ఇప్పుడు మమ్మల్ని సారు దగ్గర రానిస్తలేడు, మాకు ఇస్తలేడు సార్ ఆయన కలవాడు సారు. ఇప్పుడు పోయినా
మీకు హైకోర్టులో మీకు హైకోర్టులో వేస్తున్నారు, ఏమొచ్చింది మీకు హైకోర్టులో?
హైకోర్టులో ప్రస్తుతం అయితే స్టాప్ చేయమని వచ్చారు సార్.
ఉమ్.
పని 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 ఆఫ్ చేయండి.
ఏం స్టాప్ చేయమని?
హెచ్ఎండి నుంచి కూడా మేము లెటర్ పంపించాం అన్నట్టు.
ఉమ్. ఇప్పుడు మీరు
ప్లస్ రిజిస్ట్రేషన్ కూడా బ్యాన్ చేయమని ఇచ్చారు.
ఉమ్.
మళ్ళీ వారు డబ్బుల డబ్బులు పెట్టేసి రిజిస్ట్రేషన్ కూడా దాన్ని బ్యాన్ నుంచి తీసేసి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, బిల్లాలు అమ్ముతున్నారు అమ్ముతున్నారు
పిల్లలు అమ్ముతున్నారు, దాంతో ఎవిడెన్స్ ఉందా మీ దగ్గర?
ఉంది సార్.
ఉమ్.
నేను తెప్పించేస్తాం. వీళ్ళు శ్రీమాత వాళ్ళకి అమ్మారు, నర్సయ్య నర్సయ్య వాళ్ళు. వాళ్ళు ఏమంటారు, శ్రీమాత వాళ్ళు వాళ్ళు ఏమంటున్నారంటే మేము వాళ్ళ దగ్గర మేము అన్ని సర్వే చేయించుకొని కొన్నామంటారు. సర్వే రీసర్వే చేయించాలంటే వాళ్ళు అందుబాటులో రావట్లేదు. గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి నడుస్తుంది సార్ ఇది. వివాదం ఉన్నది, అసలు మీరు కొనకూడదు. పది ఎకరాలు ఏడు ఎకరాలు అది కొనకూడదు. ప్లస్ ఇది కూడా వెంచర్ ఆఫ్ చేయాలి, మా సమస్య పరిష్కారం చేయాలి. అయినా కానీ వాళ్ళు బిల్డింగ్ కడుతూనే ఉన్నారు.
మీరు కలెక్టర్ దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా?
ఏంటంటే
కలెక్టర్ గారి దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా?
మేము కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్ళాం సార్. ఎంఆర్ఓ గారికి హైకోర్టు మన హైకోర్టు నుంచి పంపించామన్నారు. ఎంఆర్ఓ ఆపని కూడా ఈ లెటర్ ఇచ్చారు సార్ వీళ్ళు.
సార్
ఓకే, ఇంకెవరు మాట్లాడతారా?
ఇంకెవరు?